ఒకసారి హాయ్ చెప్పిటు. ఏం కువ నాన్న? చిన్న కువనా?
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఏం కువ నాన్న? చిన్న కువనా? ఏం చిన్న కువ? చికెనా మటనా? చికెనా మటనా నాన్న? ఉప్పా? ఇంకేమేస్తావు కువలా? ఆ?
గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలు.
చికెనా మటనా నానా? చికెనా మటనా? మటనా. ఎవరి కోసం వండుతున్నావు నువ్వు మటన్? చిన్నదాని కోసమా? కూర. కామకి ఏం కూర ఎత్తావు? ఆ? ఇది చూడు నాన్న ఒకసారి. కూవలా ఉప్పు కారం వేస్తారా? ఏమేమి ఎత్తున్నావు? ఏందానా? ABCD తింటావా? ఇంకా? ఇంకా చెప్పు. Chicken mutton. ఎవరి కోసం వంట చేస్తున్నావు నువ్వు? చందుని కోసమా? ఇంకా? ఇంకా ఏం తింటావు?
ఉప్పు కాము తింటా.
ఉప్పు కారం తింటావా?
తింటా.
ఇంకా?
మన్నం దోశ తింటా.
మళ్ళా దోశ తింటావా?
దోశ.
ఇంకేం తింటావు?
దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ, చట్నీ. దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ, చట్నీ.
కంకి తింటా.
కంకి తింటావా? ఇంకా?
మట్టి తింటా.
మట్టి తినొద్దు.
తింటా.
ఇంకా?
కంకి తింటా.
కంకి తింటావు. ఇంకా?
నోటి తింటా.
రోజు తినరు కదా.
నీ తింటా.
కట్టే తింటావా? ఇంకా?
నీ తింటా.
ఈ కూవ ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు?
దానికి.
ఆ?
నాన్నకి.
నాన్నకా? నాన్న ఈ కూవ తింటాడా? ఓకే.
खत्म, bye bye, tata, good bye, गया।
కామ కోసం కాదా?
కాము కోటం.
కామ కోసమా?
పోతా.
ఓకే, బాయ్ చెప్పు మరి.
బాబాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
నేటి బాబాయ్.
లైక్ చేయమని చెప్పు.
చేత.
చెప్పు, బాయ్ చెప్పు. ఇగో ఇటు బాయ్ చెప్పు.
చెప్పుతా.